ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్య శ్రీ గురుచరణ అరవిందాభ్యాన్ నమః. పురంజయుడు కార్తీక పౌర్ణమి వ్రతం చేయుట గురించి వివరిస్తూ ఉన్నారు. మరలా అత్రి మహాముని అగస్త్యునికిట్లా చెప్పదెలచును. పురంజయుడు వశిష్ఠుల వారు చెప్పిన ప్రకారము కార్తీక పౌర్ణమి రోజున శుచి అయి దేవాలయమునకు వెళ్ళి శ్రీమన్నారాయణ్ణి షోడశోపచార పూజలతో పూజ చేసి శ్రీహరిని గానము చేసి సాష్టాంగ నమస్కారం చేసి సూర్యోదయం కాగానే నదికి పోయి స్నానమాచరించి తన గృహముకి ఎరిగెను. అట్టి సమయంలో విష్ణు భక్తుడగు ఒక వృద్ధ బ్రాహ్మణుడు మెడ నిండా తులసి మాలలు ధరించి పురంజయునికి సమీపంగా వచ్చి, రాజా విచారింపకము, నీవు వెంటనే చెల్లాచెదురైనటువంటి నీ సైన్యాన్నంతను కూడదీసుకుని యుద్ధమునకు సన్నద్ధుడై నీ శత్రురాజులతో పోరు సల్పము, నీ రాజ్యము నీకు దక్కును అని దీవించి అతడు అదృశ్యమైపోయాడు. వెంటనే ఇతడెవడో మహానుభావుడి వలె ఉన్నాడు అని ఆ వృద్ధుని మాటలు నమ్మి యుద్ధ సన్నద్ధుడై శత్రురాజుతో ఘోరంగా పోరాడును. దెబ్బతిన్ని క్రోధంతో ఉన్న పురంజయుని సైన్యము దాటికి శత్రురాజుల సైన్యం నిలవలేకపోయింది. అదియును కాక శ్రీమన్నారాయణుడు పురంజయుని యొక్క విజయానికి అన్ని విధాలుగా సహాయపడినాడు. అంతయు శ్రీమన్నారాయణుని మహిమే కదా. ఆ యుద్ధంలో కాంబోజాది భూపాలరు ఓడిపోయారు. పురంజేయ రక్షింపుము రక్షింపుమని కేకలు వేయచ్చు పారిపోయారు. పురంజయుడు విజయాన్ని పొంది తన రాజ్యాన్ని తిరిగి పొందెను. శ్రీమన్నారాయణ కటాక్షమునకు పాత్రులైన వారికే కదా ఏ శత్రుభయం కలుగుతుందా? విషం తాగినను కూడా అమృతంగా మారును కదా. ప్రహ్లాదుడు తన తండ్రి విషాన్ని ఇవ్వగా శ్రీహరిని ప్రార్థించి త్రాగగా అమృతం వలె మారింది కదా. శ్రీహరి కటాక్షం వలన సూర్యచంద్రులు ఉన్నంత వరకు ధ్రువుడు చిరంజీవియే కదా. హరినామస్మరణ చేసిన వారికి శత్రువు మిత్రుడవుతాడు, అధర్మము ధర్మంగా మారుతుంది. దైవానుగ్రహం లేని వాడికి ధర్మమే అధర్మమగుతుంది. తాడియే పారు పాములా మారి కరు కాటు వేస్తుంది. కార్తీక మాసమునందు నదీ స్నానమాచరించి దేవాలయంలో జ్యోతిని వెలిగించి దీపారాధన చేసినచో సర్వ విపత్తులు పటాపంచలైపోతాయి, అన్ని సౌఖ్యములు సమకూరుతాయి. విష్ణు భక్తి కలిగినతో విష్ణు భక్తి కలిగి శ్రద్ధతో ఆ వ్రతమును ఆచరించు వారికి ఏ జాతి వారైనను కూడా పుణ్యం సమానంగానే ఉంటుంది. బ్రాహ్మణ జన్మ ఎత్తి సకల శాస్త్రములు చదివి కూడా విష్ణు భక్తి శూన్యమైనచో అతడు శూద్రుడితో సమానము. విదే వేద వేదాధ్యయనము అనురించి దైవభక్తి కలిగిన కలవాడి కార్తీక వ్రత అనుష్ఠాన తత్పరుడైనటువంటి బ్రాహ్మణుని హృదయంలో ఆ భగవంతుడు ఉంటాడు. సంసార సాగమును ఉద్ధరించుటకు దైవభక్తి ఒక్కటే సాధనము. జాతి భేదముతో నిమిత్తము లేదు. విష్ణు భక్తి ప్రభావం వలన ఆ వర్ణ విష్ణు భక్తి ప్రభావము వర్ణత వర్ణనాతీతము. వ్యాసుడు, అంబరీషుడు, శౌనకాది మహర్షులు మరెందరో రాజాదిరాజులు కూడా విష్ణు విష్ణుభక్తి చేతే ముక్తిని పొందారు. శ్రీహరి భక్తవత్సలుడు సదా పుణ్యాత్ములను తన కంటికి రెప్పవలే కాపాడుతూ ఉంటాడు. ఎవరికైతే శక్తి లేని వారు ఎవరైనా వారు తమ ద్రవ్యాన్ని హెచ్ వెచ్చించి మరొకరి చేత కూడా దాన ధర్మములు వ్రతములు చేయించవచ్చును. శ్రీహరి భక్తుల అన్యోన్య సంబంధీకులు, అందరూ కూడా అన్యోన్య సంబంధికులు. అందువలన లోక పోషకుడైనటువంటి భక్త రక్షకుడైనటువంటి ఆదినారాయణుడు తన భక్తులను సదా సంపదలను వసంగి కాపాడుతూ ఉంటాడు. శ్రీమన్నారాయణుడు సర్వాంతర్యామి, వెయ్యి సూర్య భగవాన్ల తేజస్సు కలిగినవాడు, నిరాకారుడు, నిర్వికల్పుడు, నిత్యానందుడు, నీరజాక్షుడు, పద్నాలుగు లోకములను తన కుక్షియందుకు పెట్టుకుని సదా కాపాడుతున్నటువంటి ఆదినారాయణుడు. అటువంటి శ్రీ మహావిష్ణుకు అతి ప్రీతికరమైనటువంటి కార్తీక మాసమ వ్రతమును భక్తి శ్రద్ధలతో ఎవరు చేయుదురో వారి ఇంట శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై వెలయును. ఆ ఇల్లు సిరి సంపదలతో కలకాలము తొలతూగును. కార్తీక మాసంలో శుచి అయి పురాణ పఠనము చేసినచో పితృదేవతలు కూడా సంతతిస్తారు. వారి వంశమంతయు కూడా తరిస్తుంది. ఇది ముమ్మాటికి నిజం. ఇరవై రెండో అధ్యాయం సమాప్త. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేణ మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. శాంతిరస్తు.